ఇక రేవంత్ రెడ్డి పరిస్థితి వెనకడికి అనేది గ్రామీణ ప్రాంతాలల్లో పొంకనాల పోతురెడ్డికి మూడెడ్లు ముప్పై ఆరు దొడ్లు అన్నట్టు, ఒకటేమో గ్యారంటీ అంటే ఒకటి గ్యారంటీ లేదట. ఒక్కొక్క అన్ని అబద్ధ మాటలు చెప్తా ఉంటారు. కాంగ్రెస్ పార్టీలో మేము ముప్పై ఆరు ఏండ్లు నేను, యాదన్న, వెంకటరామన్న అందరం ఉండి వచ్చిన వాళ్ళం. మళ్ళా మనం ఏమనవలసిన పని లేదు. ఇప్పుడు బాగా పదేండ్ల సంది కొడుకులు ఆకలి కొని ఉండ్రు, దొంగ గొర్రెలు ఇట్లా మేసినట్టు మేస్తా ఊర్రు. ఆరు నెలలు అయినాక వాళ్ళ గోసి వాళ్ళే పెట్టుకుంటారు, ఒక్కనొక్క బట్టలు వాళ్ళే ఇప్పుకుంటారు, ఒక్కడొక్కరు నిలబడితే వాళ్ళే ఓడగొట్టుకుంటారు. మనం ఏం చేయాల్సిన పని లేదు. మీరు ఒక్కటే ఉన్న కార్యకర్తలను క్షేత్రస్థాయిలో పార్టీని పటిష్టం చేయండి. తప్పకుండా మీ నాయకత్వంలో ఇటువంటి పొరపాట్లు చేయకుండా మనం చేస్తే తప్పకుండా భవిష్యత్తు మీదే, తమరే ఈ రాష్ట్రానికి దిక్సూచి కాబోతారనే విషయాన్ని మనవి చేస్తూ రేపు జరగబోయే పార్లమెంట్.